Andhra Pradesh గురించి హోంమంత్రి అమిత్ షా ఏమాత్రం ఆశాభావంగా మాట్లాడకపోవటం, కనీసం చంద్రబాబు ఇక్కడ శాసనసభలో అధికారంలోకి వస్తామని చెప్పకపోవటం గురించి నేను ప్రస్తావిస్తూ ఒక వీడియో ఇందాకే మీకు ఇచ్చాను, అది బాగా చూస్తున్నారు కూడా. కానీ అదే సమయంలో రెండో వైపును కూడా ఎవరన్నా చెప్తే లేకపోతే ఉంటే మాట్లాడడానికి అభ్యంతరం లేదని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా. చూస్తే మళ్ళీ దాదాపు అదే సమయంలో ప్రశాంత్ కిషోర్ మళ్ళీ చెప్పాడని, ప్రశాంత్ కిషోర్ ఇంటర్వ్యూ ఛానల్స్లో ఇస్తున్నారు, లేదా ఆయన ఫలానా విధంగా చెప్పాడు, జగన్ ఘోరంగా ఓడిపోతున్నాడని. ఫలితాలు ఎలా ఉంటాయి దాని గురించి నా జోస్యం నాకు అనవసరం. కానీ ప్రశాంత్ కిషోర్ పాత్ర ఏంటి? ప్రశాంత్ కిషోర్ను జగన్ విమర్శించడం సరే, జగన్ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ఎంతసేపు ఈ చట్రంలోనే లేకపోతే ఈ వలయంలోనే తిరగటం ఏంటి? అసలు ఈ దేశంలో, విశాల భారతదేశంలో బీజేపీకి ప్రతిపక్షాలకు, లౌకిక ప్రతిపక్షాలకు పెద్ద యుద్ధం జరుగుతుంది. ఇండియా ఇటువైపున ఎన్డీఏ అధికారాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. అవి చూడకుండా, బిగ్ పిక్చర్ చూడకుండా ఏపీకే పరిమితమైనందువల్ల వస్తున్న ఈ సమస్యలు. పైగా వీళ్ళందరూ బీజేపీకి అనుకూలమే కూడా. ఈ సమయంలో ప్రశాంత్ కిషోర్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది చూడండి, కర్ణాటకకు చెందినటువంటి కాంగ్రెస్ నాయకుడు శ్రీవత్స, ఈయన కూడా కాంగ్రెస్ నాయకుడు ఏమే, కానీ అసలు ప్రశాంత్ కిషోర్ గేమ్ దీని గురించి మీరు ప్రత్యామ్నాయ మీడియాలో చూసినా దీంట్లో ఇది కాకపోతే ఈరోజు ఇందాక పెట్టాడు కాబట్టి చెప్తున్నా. After facing severe setback in the first three phases and completely losing the narrative, Modi and Shah are trying hard to create the fake perception that they are still winning. So మూడు దశల్లో కూడా దెబ్బతిన్న తర్వాత అమిత్ షా, మోదీ ఒక పెద్ద ప్రయత్నం, ఒక ఫేక్ ఆశాభావం సృష్టించడానికి, నిలబెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చేస్తే చేయొచ్చు రాజకీయ పార్టీ, కానీ as part of this strategy they have deployed Axis Gupta, who does polls for BJP, Prashant Kishore and a few other well-known but BJP controlled faces to give interviews saying BJP easily winning a majority. So వాళ్ళు ఇక్కడ then they told all Godi media journalist and BJP beat reporters that they are easily getting a majority. So ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి బీజేపీ తరఫున, బీజేపీ కోసం వాళ్ళేమి చంద్రబాబు కోసమో జగన్ కోసమో అని కాదు, వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం తెలుగులో మన దాకా వస్తున్న అనేక అంశాలు, స్టోరీలు అప్పటికప్పుడు వచ్చేవి కూడా ఇందులో భాగము, దానికోసం అనేది కూడా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఏమవుతుందంటే, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చెప్పాడు, ఆయన కొత్తగా చెప్పింది 4 సార్లు చెప్పాడు ఇప్పటికి. ఇంకా దాని గురించి మళ్ళీ దాన్ని ఆయన రీట్రేట్ చేస్తే ఏదో పత్రికలో వచ్చిందని లేకపోతే ఒక టీవీలో వచ్చిందని దాన్ని మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరమే ఉంది. నేను ఇందాక మీకు వినిపించాను అమిత్ షా ఎంత ఘోరంగా చెప్పాడు. అమిత్ షా స్వయంగా దాదాపు మేము మొదటి దశ తర్వాత మేము భయపడ్డాము అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అనేక విషయాల్లో డిఫెన్స్లో మాట్లాడుతున్నారు. ఆ ఇంటర్వ్యూ పూర్తి పాఠం కూడా నేను మీతో పంచుకుంటాను. అది చూస్తే అమిత్ షా అలా మాట్లాడటం ఏంటి? అలా కాశ్మీర్ గురించి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చాలా విషయాలు మాట్లాడాడు ఆయన. రాహుల్జీ అంటాడు, రాహుల్జీని అందరూ అనుకుంటున్నారు, మల్లికార్జున్ ఖర్గేని ఎవరు పట్టే ఇది చేయడం లేదంటారు. ఇంకోటి కూడా చెప్తాను నేను. మోదీ గతసారి దేశంలో విదేశాల్లో నల్లధనం తెస్తే ఒక్కొక్కరికి 15 లక్షలు పంచవచ్చు అని చెప్పాడు, కానీ అది జరగలేదు. అది దేశంలో తర్వాత పెద్ద విమర్శకు దారితీసింది. మళ్ళీ నిన్న మొన్న కూడా ఆయన మాట్లాడుతూ అదాని అంబానీ, మొదటిసారి అంబానీ పేరు ప్రస్తావించి అదే సమయంలో ఆ డబ్బులన్నీ వస్తే నేను ఆ డబ్బు తెచ్చి 17,000 కోట్లు పేదలకు పంచుతానని నేను ఎక్కడో అన్నారు. అని తర్వాత అడిగితే ఇంకా చాలా ఎక్కువగా ఉంది, నిజానికి 17,000 కోట్లు ఏంటి, లక్షల కోట్లు ఉంటుందని వైర్ లాంటి పత్రికల్లో రాశారు. సో ఇప్పుడు అమిత్ షా మళ్ళీ దానికి అమెండ్మెంట్ పెట్టాడు ఈ ఇంటర్వ్యూలో. ఏమని అంటే మోదీ అన్నది అది కాదు, అవన్నీ కూడా సక్రమంగా మనం చేస్తేనే అంటే ఈ దాని సన్నాయి నొక్కులు, సవరణలు, ప్రశాంత్ కిషోర్ మాటలను కూడా మనము విమర్శనాత్మకంగా తీసుకోవాలి. ఎవరు చెప్పినా కానీ విమర్శనాత్మకంగా తీసుకోవాలి. నేను ఈ మాట ఇంతకుముందు వీడియో కూడా చేసినా ఇప్పుడు చేసినా, బెట్లు కడుతున్నారు, కుర్రాళ్లలో అసహనాలు పెంచుతున్నారు, విద్వేష వాతావరణం వస్తుంది, ఇది మంచిది కాదు. ప్రజల తీర్పు ప్రకారం గెలిచే వాళ్ళని గెలవనివ్వండి, ఓడేవాళ్ళని ఓడనివ్వండి. ఒకవైపున అమిత్ షా హోంమంత్రి, number 2 in BJP and NDA, ఆయన మాట్లాడుతున్నది ఎందుకు దాన్ని వదిలేసి ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తే తెలుగుదేశం సంతోషించవచ్చు, కానీ ఆయన దేశంలో కూడా బీజేపీ బర్కా దత్ ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ మన ఛానల్స్లో ప్రసారం చేస్తున్నారు కదా, బీజేపీకి బిగ్ అడ్వాంటేజ్ ఉందన్నారు. బిగ్ అడ్వాంటేజ్ ఉందని అమిత్ షానే చెప్పట్లేదు, ప్రశాంత్ కిషోర్ ఎక్కడ చెప్తాడండి, ఎందుకు చెప్తాడండి? సో ఇది ఇప్పుడు మనం ఇందా శ్రీవాత్స చూసాం కదా, అఫ్కోర్స్ ఆయన కాంగ్రెస్, కానీ అదే సమయంలో రెండు వైపులా కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది కదా. ప్రశాంత్ కిషోర్ చెప్తే అదేమి భేదమేం కాదు, ఆయన చేసిన వాటిలో జరిగినవి ఉన్నాయి, జరగనివి ఉన్నాయి. ఆయన కాంగ్రెస్తో ఉంటే కాంగ్రెస్ చెప్తాడు, ఇటు ఉంటే ఇటు చెప్తాడు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ ప్రచ్ఛన్న పాత్ర అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఫలితం అంటారా, పోరాటం జరుగుతుంది, ఫలితం ఉన్నది ఉంటుంది. కానీ అమిత్ షా ఎందుకు చెప్పలేదు మా ప్రభుత్వం రాబోతుంది అని? ఇది పెద్ద ప్రశ్న కదా. మరి ఎందుకు ప్రశాంత్ కిషోర్తో ఎందుకు చెప్పిస్తున్నాడు?